ఒక వయసు వచ్చిన తర్వాత చెస్ట్లో పెయిన్ రావడము, స్టెంట్లు వేసుకోవడం అనేది మనం గమనించవచ్చు. అలాగే చాలామందికి పెరాలసిస్ వస్తుంది. అలాగే చాలామందికి డిమెన్షియా, మతిమరుపు వస్తుంది. కొంత హెమరేజిక్ స్ట్రోక్ అంటాం పెరాలసిస్. అలాగే కొంతమందికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, సో ఈ పురుషులకు సంబంధించినటువంటి ఈ అంగము దృఢపడపోవడం లాంటి సమస్యలు వస్తాయి. అలాగే రకరకాలైనటువంటి సమస్యలు, కొంతమందికి న్యూరోపతి సమస్య వస్తుంది. అంటే నర్వ్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వక అవి బ్లాక్ అయిపోయి అక్కడ అంటే బ్లడ్ లీక్ అవ్వడము, గాయాలు అవ్వడం, తగ్గకపోవడం, ఇది షుగర్ బీపీ పేషెంట్లకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే నంబనెస్, తిమ్మిర్లు రావడం, ఇవన్నీ కూడా. అలాగే కొంతమందికి మయోపతి అంటే కండరాల నొప్పులు వస్తూ ఉంటాయి. సో మనం గుర్తించాల్సింది ఏంటి అంటే వీటన్నింటికి మూల కారణము ఒకటే. ఇప్పుడు చాలామంది స్టెంట్లు వేసుకుంటూ ఉంటారు, హార్ట్లో బ్లాకేజ్ వచ్చిందని. ఈ మూల కారణం ఏంటంటే ఆర్టరీస్, అంటే ఆ శరీర భాగాలకి రక్తాన్ని సరఫరా చేసేటటువంటి ధమనుల్లో క్లాగ్స్ ఏర్పడటం. అంటే అక్కడ కాల్షియము, క్లొవ్వు, కొవ్వు, ప్లేట్లెట్స్ పేరుకుపోయి ఒక రకమైనటువంటి బ్లాక్ ఏర్పడి రక్త సరఫరా అనేది ఆగిపోతుంది. తద్వారా ఈ సమస్యలు అనేవి వస్తాయి. సో కానీ మనము ఆ సమస్య దానికి ఏవో మందులు వాడుకొని అక్కడితో ఆపేస్తాం. సో స్టెంట్ వేసుకున్న వాడికి తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నవాడికి హార్ట్ అటాక్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా ఒకే సమస్య, దీనికి పరిష్కారం ఉంది. ఆల్టర్నేటివ్ మెడిసిన్లో వనమూలికలు వాడుకోవడం ద్వారా చాలా అద్భుతంగా మనం ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. వీటిని వేరు వేరు సమస్యలుగా చూసి దాన్ని నెగ్లెక్ట్ చేసి ఒకదాని తర్వాత ఒకటి, ఈవెన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువగా ఉంది ఈ ఆర్టరీస్లో బ్లాకేజ్ వస్తే. కాబట్టి ముందుగానే అవేర్నెస్ తెచ్చుకోండి. ఆల్టర్నేటివ్ మెడికల్ ప్రాక్టీస్ని సంప్రదించడం ద్వారా మీరు మంచి ప్రివెంటివ్ మెడిసిన్ సదుపాయాన్ని పొందొచ్చు.